Vemulawada పట్టణంలో నిర్వహించబోయే ఓకినావా స్పోర్ట్స్ కరాటే అకాడమీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర స్థాయి కరాటే పోటీల బ్రోచర్ విడుదల కార్యక్రమం vemulawada పట్టణం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో బుధవారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కరాటే పోటీల బ్రోచర్ను విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో Vemulawada sub court additional public prosecutor, senior karate black belt గ్రహీత Avadhuta Rajinikanth, Okinawa sports karate academy founder నిర్వాహకులు Abdul Mannan, senior journalist Layak Pasha, academy senior black belt గ్రహీతలు మరియు మంగళగిరి శ్రీనివాస్, దండుగల తిరుపతి, శంకర్ తదితరులు పాల్గొన్నారు. ఇటీ పోటీలు ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన vemulawada శ్రీనివాస్ ఫంక్షన్ హాల్లో నిర్వహించడం జరుగుతుందని, తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి క్రీడాకారులు పాల్గొంటారని నిర్వాహకులు తెలిపారు.
ఇలా శ్రీకాంత్ తిని ఉండాలి, రాత్రి భోజనం తింటాడు.
అన్న.
అయితే రాజు.
ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖు నాడు జరిగే తెలంగాణ రాష్ట్ర స్థాయి కరాటే పోటీలు నిర్వహిస్తున్నాం. దీనికి ముఖ్య ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సార్ గారికి మేము ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమానికి విజయవంతం చేయాలని రాష్ట్రం నుంచి వివిధ ప్రాంతాల నుంచి వస్తున్న క్రీడాకారులకు మరి అలాగే vemulawada నియోజకవర్గం నుంచి వస్తున్న విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని మేము కోరుచున్నాం కరాటే అసోసియేషన్ నుంచి. ఈ కార్యక్రమానికి ఇచ్చిన బ్లాక్ బెల్ట్స్లో కూడా ధన్యవాదాలు. ఈరోజు బ్రోచర్ రిలీజ్ చేసిన అన్న సీనన్న గారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాము.